అమ్మ బాబాయ్.
గాయత్రి అయితే మా రూమ్కి అయితే రాలేదన్నమాట. సో మనం అయితే గాయత్రి రూమ్కి అయితే వెళ్దాము. తనైతే అలిగిందనమాట నా పైన, ఎందుకో మరి నాకు తెలీదు. సరే వెళ్ళి తన పీజీకి వెళ్ళి చూసేసి వద్దామైతే. ఏం చేస్తూ ఉండారో మేడం గారు కొంచెం చూసేసి వద్దాము. నిన్న ఏం జరగలేదు, ఎందుకో తెలియదు మరి రాలేదు మార్నింగ్ నుంచి. మార్నింగ్ నుంచి తినను కూడా తినలేదు. ఇప్పటి వరకు తన రూమ్లో పడుకొనే ఉంది. సో మనం వెళ్ళి ఏమైందో చూసేసి వద్దాము, తను ఏం చేస్తుందో చూద్దాము. మీకు కూడా ఇలాంటి ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. అయితే వాళ్ళ పీజీకి అయితే వచ్చేసామన్నమాట. తన మేడం గారు ఏం చేస్తున్నారో చూద్దాం వెళ్ళి అయితే. గాయత్రి రూమ్కి అయితే వచ్చేసాం. గాయత్రి గాయత్రి ఏం చేస్తున్నావు? ఎవరుండరు? ఏం మార్నింగ్ నుంచి రాలా?
నాయనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
మార్నింగ్ నుంచి తినకుండా ఏమి, ఎందుకు రాలా? ఏం నైట్ ఏమన్నా అన్నానని దాని గురించి ఏమన్నా ఫీల్ అవుతున్నావా ఎట్టా? పర్లేదు చెప్పులే. ఏం చేస్తున్నావు అసలే?
రీల్ అప్లోడ్ చేస్తా.
ఓ ఏదో ఏదో ఫీల్ అయ్యి వేరే సినిమా, కొత్త సినిమా ఏదో ఫీల్ అయ్యి కావాలి రాలేదు అనుకొని పోనీ అని వచ్చిన. అయ్యో ఎవరిది బెడ్ లాకేమే వచ్చేస్తే బాగా పడుకొని పందిలాగా బాగా నిద్రపోయినాడు కదా. తినకుండా అయినా ఎట్టా నిద్ర వస్తుంది?
నిన్నటి నుంచి తలనొప్పి. నిన్న నైట్ నుంచి నైట్ లైట్ వేసేసాను, వెంటనే పడుకున్నాను.